నాన్న అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
శ్రీ గోదావరి మాయకి, గోపీనాథ్ భగవాన్కి, గౌతమ మహర్షికి, గోమాతాకి, కవయిత్రి మొల్లాకి గోవిందా.
జై. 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 గోవింద.
కవయిత్రి మొల్ల లోపల పెట్టాను తెలుసా. చిత్రం ఏంటంటే కడప జిల్లాలో పుట్టింది ఆవిడ. ఇక్కడ మహానుభావులు ఆవిడ విగ్రహం పెట్టారు. ఆవిడ చెప్పింది, అమ్మ నువ్వు ఎలా రాసావు, నువ్వు చదువుకోలే కదా అంటే, వాళ్ళ ఊర్లో ఒక శివుడు ఉన్నాడు మల్లన్న, మల్లన్న పలికించాడు నేను రాశాను అని చెప్తాడు. ఆవిడ పద్యకావ్యం రాసింది కదా. మొన్న రాఘవేంద్రరావు గారు కలిశారు, కె రాఘవేంద్రరావు గారు, ఆయనతో చెప్పాను.
చూసాను నా వీడియో.
ఆయనతో చూసావమ్మా ఆ కార్డు ఇస్తాను కదా, మీ మీకేమి ఇచ్చాను కార్డు మీద? నింబార్కడా, నింబార్కాచార్య ఆయన వచ్చారా?
నింపారు.
అవునా? అలా ఒక్కొక్కరికి ఒకటి ఇస్తుంటాం కదా. అలా కవయిత్రి మొల్ల ఆయనకి ఇచ్చాను. ఆ పో ఆ కార్యక్రమంలో అనసూయ కూడా వచ్చింది.
చూసాను
అనసూయ అక్కడ చూసి ఉంటారు కదా అందులో పా పాటలు అంటే.
చూసాను సార్, వీడియో చూసాను.
సో నేను రాఘవేంద్రరావు గారికి, అక్కడ డైరెక్టర్కి, నిర్మాతకి చెప్పాను, ఈవిని పెట్టి కవయిత్రి మొల్ల మళ్ళీ తీయండి అని. అమ్మ మీ దేవురు, ఈయనెవరు?
ఇక్కడేనండి స్వామి. ఈయన నన్నయ్య గారు.
ఇప్పుడు తెలుగు ప్రజలకు అన్నయ్య తెలుసు కానీ నన్నయ్య తెలియదు.
నేను చూస్తూ ఉంటాను పంతులు నేను అన్ని వీడియోస్ అవి.
అమ్మ అమ్మ సంతోషం తల్లి. మనం మన ధర్మాన్ని రక్షించుకునే ప్రయత్నంలో ఎంత చేయగలమో అంత, ఏది చేయగలమో అది చేయాలి. ఏం చేయగలం? టైం ఇవ్వగలమా? ఇవ్వాలి. టైం ఇవ్వలేమా? ధనం ఇవ్వగలిగితే ఇవ్వాలి, శక్తి ఇవ్వగలిగితే ఇవ్వాలి. ఉడత ఏం చేసిందండి? నెలలో మునిగి ఇసుక అంటించుకుని రాల్చింది అంతే. రాముడికి కొండలు మోసిన, కొండలు ఎత్తుకొచ్చిన హనుమంతుడు ఎంతో, ఉడత కూడా అంతే. ఆయనకేం తేడా లేదు, హనుమంతుడు ఎక్కువ కాదు. ఎందుకని? హనుమంతుడి కెపాసిటీకి ఎంత చేయాలో అంత చేశాడు, ఉడత కెపాసిటీకి ఎంత చేసినా అంత చేసింది. ఇప్పుడు ఎవరో ఫ్యామిలీ అక్కడ కలిశారు అంటే మన హిందువులు ఎలా తయారయ్యారు అని చెప్పడానికి, స్వామి మీలాంటి వాళ్ళే ఇలాంటి ధర్మకార్యాలను చేసి ఈ ఈ కార్యక్రమాన్ని ఆపకండి అన్నాడు. దండం పెట్టేసి ఏం ఉపకారం ఉంది? మేమేం చెయ్యాలి అది కదా అడగాలి. నువ్వు చెప్పకపోయినా మేము చేస్తాం, నువ్వు వద్దన్నా కూడా చేస్తాం, అది మా స్వభావం, అది నా ధర్మం. నన్ను తిట్టినా చేస్తాను, పొగిడినా చేస్తాను. ఎవడి పొగడ కోసం నేను చేయట్లేదుగా. నా దేశం, నా ధర్మం, నా దైవం, దానికోసం నేను చేస్తాను. ఎవడో శాలువ కప్పితేనో, ఇంకోటి దండ ఎత్తేనో, అది వెయ్యకపోతేనో, తిడితేనో మానం.
ధర్మాన్ని కట్టుబడి అంటే మన కంట్రిబ్యూషన్ ఏంటి, what I can do. ఒక ప్రశ్న వేయండి, మీకు కార్డు ఇచ్చాను కదా, దాని మంత్రం ఉంది, చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
అమ్మ నీ కళ్ళు కనపడితే కళ్ళజోడు లేకుండా కనపడితే ఆ కింద శ్లోకం ఉంది చూడు,
ఆ! కనబడతాయి. త్రివేద్యం
త్రివిధం నరకస్యేదం. అందరూ చెప్పండి.
త్రివిధం నరకస్యేదం
ద్వారం నాశనమాత్మనః
ద్వారం నాశనమాత్మనః
కామక్రోధస్తదా లోభ
కామక్రోధస్తదా లోభ
తస్మాత్ ఏతత్
తస్మాత్ ఏతత్ త్రయం త్యజేత్.
త్రయం తజేత్. అమ్మ ఏం పేరు అని పేరు?
Jyotipriya.
జ్యోతి. ఆ మీనింగ్ చదువురా,
There are three gates leading to the hell of self destruction for the soul: lust, anger, and greed. Therefore, all should abandon these three.
తెలుగులో చెప్పు.
ఏంటంటే ఇది three gates leading to the hell, నరకానికి మూడు ద్వారాలు ఏమిటంటే అంటే మన సెల్ఫ్ డిస్ట సో డిస్ట్రక్షన్ ఆఫ్ సోల్కి lust, anger and greed.
Last point కూడా చెప్పాను, లీవ్, దాన్ని వదిలేయమన్నాడు కదా,
లీ Therefore all should abandon this, వదిలేయాలి, ఆ మూడు వదిలేయాలి.
అవునా? ఏ ఏంటి ఆ మూడు?
కామక్రోధ
కామ క్రోధ లోభ.
కామ, క్రోధ, లోభాలు.
లోభం అంటే గ్రీడ్, అర్థమైంది నాకే కావాలి, ఇదే కదా ప్రమాదం.
గ్రీడ్, గ్రీడినెస్.
ఇప్పుడు ఓ మనిషికి ఓ పది ఎకరాలు ఉంది, ఎక్కువేగా. మనం కొంతమంది పేర్లు వింటాం, ఇక్కడ ఆయనకి రెండు మూడు వందల ఎకరాలు ఉందండి, ఎందుకు ఏం చేసుకుంటాడు?
గురుగారు నమస్కారం అండి.
నన్ను నమస్తే,
నేను ఎక్స్ ఆర్మీ మిలిటరీ.
మీరు ఎక్కడ వారు?
ఇక్కడ రాజమండ్రి స్టేషన్ ఎదుర్కొంటే మూడు అంతస్తుల బిల్డింగ్ కట్టాను నా ఓన్ సొమ్ముతో. మా ఫాదర్ స్థ స్థలం ఇచ్చారు. ఆ స్థలంలోనే నా డబ్బు ధనంతో.
మీ ఆర్మీలో సంపాదించిన ధనంతో
భగవంతుడు ఎక్కడుంటాడు? గుళ్ళోనా, చర్చిలోనా, మసీదులోనా, సాటి మనిషిలోనా?
సాటి మనిషిలో అన్ని జీవుల్లో.
సాటి మనిషికి కష్టాల్లో ఉన్నప్పుడు వాడికి సాయం చేస్తే వాడికి మనమే భగవంతుడు కదా.
అవును,
అనవసరంగా ప్రాణం లేని విగ్రహాల మీద నెయ్యి అభిషేకం, పాలాభిషేకం ఇవన్నీ చేస్తారు. ఆ డబ్బులు ఆకలితో ఉన్న ఒక పని చేసుకోలేని, పని చేయలేని, కాళ్ళు చేతులు సరిగా ఉన్నవాడు కాదు, ఆకలితో ఉండి కాళ్ళు చేతులు లేక, కళ్ళు లేక, మూగం మాట్లాడలేక అటువంటి వాడికి కడుపు నిండా అన్నం పెట్టడం బెటర్ కదా.
కానీ ఒక చిన్న సవరణ. మీ పేరు?
రాజారెడ్డి,
రాజారెడ్డి గారు. మనం ఇప్పుడు నేను స్థానానికి వచ్చాను, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే లోపల నాకు పన్నెండు వందలు ఖర్చు అయింది. ఏ మీకు కూడా ఇద్దాం అనుకున్నా, మీరు ఎవరో తెలియదు, అందువల్ల నేను I'm not dare to do that. కానీ ఇప్పుడు నేను ఏ గుళ్ళోకి వెళ్ళలేదు. ఏ ఒక నడవలేని ఆయనకు ఒక ఏడు వందలు ఇచ్చాను, కళ్ళు లేని ఆయనకు ఒక ఐదు వందలు ఇచ్చాను.
మీరు తప్పని చేశారు. ఏడు వందలు ఇవ్వకూడదు.
ఊరుకో చెప్పరు నీకు.
ఏడు వందలు ఇవ్వకూడదు. వాడు వెంటనే ముందు మందు కొట్టుకెళ్తాడు.
సర్లే, ఆల్రెడీ అటువంటి వాళ్ళకి ఎవరులే.
నిజమే, కానీ మరి
అది మీరు ఏడు వందలు ఇచ్చే కన్నా మీరు కడుపు నిండా భోజనం పార్సిల్ తీసుకొచ్చి వాడి చేతిలో పెడితే నేను సంతోషిద్దును.
కాదు కాదు, మీ సంతోషం కాదు ఇక్కడ పాయింట్, సమయం.
మన సంకల్పం, మన సంకల్పం.
నేను ఇంకా చాలా చోట్లకి వెళ్ళాలిగా.
నేను ఉండండి, ప్రతి సంవత్సరం ఊహ తెలిసినప్పుడు ఊహ తెలిసినప్పటి నుంచి ప్రతి నాకు ఇప్పుడు పెన్షన్కి వెళ్తాను నేను, పెన్షన్ వస్తుంది నాకు.
పోనీ నువ్వు పెడతావా అన్నం? నీకు ఇస్తాను నానా. వెరీ గుడ్ వెరీ గుడ్ నాన్న.
నాకు ఇప్పుడు ప్రతి సంవ ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఇదిగోండి మీది ఇస్కాన్ టెంపుల్ కదా
నాన్న చాలా సంతోషం. Is in frustration నాన్న.
ఇదిగో మీ ప్రెస్టేషన్ ఆయన
సార్,
నాన్న మళ్ళీ మాట్లాడుకుందాం నాన్న. నేను బండికి వెళ్ళాలి, రైలుకి, అందువలన నాన్న అందరూ ఒకసారి మంత్రం చెప్పండి
ఒక్క నిమిషం అండి. ఇదిగోండి ఇస్కాన్ నుంచే కదా వచ్చారు మీరు. ఈ మంత్రం తెలుసా మీకు?
నాన్న. చెప్పండి అందరూ. హరే కృష్ణ హరే కృష్ణ
జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద.
కృష్ణ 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 హరే హరే హరే
కృష్ణ కృష్ణ హరే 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 రామ
ఇదిగో ఇదే మంత్రం.
రామ
హరే రామ
అయిపోయిందా?
హరే రామ
రామ రామ
ప్రెస్టేజ్
రామ రామ
హరే హరే.
అవుతుందని చెప్పాడు ఆయన.
హరే.
నాన్న ప్లీజ్ ఏం ఫీల్ అవ్వకండి.
ఇదిగోండి నా దగ్గర ఉంది అది.
ఉందా? మీకు ఏదైనా అవసరం వస్తే ఫోన్ చేయండి,
తప్పక
ఎక్కువ
ఓకేనా?
నాకేం డౌట్ ఉంటే చేస్తాను.
తప్పనిసరిగా అవసరం ఉన్నా డౌట్ ఉన్నా
డౌట్లు ఉంటాయి, ఉంటాయి ఉంటాయి.
నేను ప్రతి సంవత్సరం షిరిడీకి వెళ్తాను,
అవధాని గారు కూర్చోండి.
అమ్మా.
అవధాని గారు ఉన్నారు కదా.
ప్రతి సంవత్సరం షిరిడీకి వెళ్తాను.
నాన్న నాన్న మీరు
కరోనా వచ్చిందని భోంచేయడం మానలేదు, టీవీ చూడడం మానలేదు.
కాదు, మీ పేరేంటన్నారు?
గొందేసి రాజారెడ్డి.
రెడ్డి అదిగోండి, రెడ్డి
రాజారెడ్డి గారు. మీరు ఇందాక ఒక మాట చెప్పారు, సవరణ సవరణ ఏమిటంటే మనం విగ్రహాల మీద నెయ్యి పాలు పోయడం, దాని వెనకాల సైన్సు సెన్సు చాలా ఉన్నాయి. దేవాలయం ఒక్కటే అన్నం పెడుతుంది, మసీదు చర్చికి అన్నం పెడుతుంది. కాబట్టి మీ ఫ్రస్ట్రేషన్ ఉండొచ్చు, మీకు దెబ్బ తగిలి ఉండొచ్చు, మీ మనస్సు శరీరం గాయపడి ఉండొచ్చు, కానీ ధర్మాన్ని విడిచిపెట్టకండి. ఆర్మీలో ఇద్దరు ఢిల్లీలో ఉంటారు, వారికి రెండు కాళ్ళు లేవు. మీరు ఇంకా కనీసం ఒక కర్ర కాళ్ళు అంతే, వాళ్ళకి రెండు కాళ్ళు లేవు, రెండు కాళ్ళు లేవు, వాళ్ళు దైవాన్ని పూజ చేస్తారు.
నేను నడవలేను అన్నారు, నడుస్తున్నా.
కాబట్టి ఫ్రస్ట్రేషన్ ఉండడం వలన ఉపకారం లేదు, డివోషన్ ఉండడం వలన ఉపకారం ఉంది.
నేను దైవాన్ని గుళ్ళో చూడట్లేదు, సాటి మనిషిలో చూస్తున్నాను.
కాదు అన్ని చోట్ల చూడు, కాదు అన్ని జీవుల్లో చూడు, అన్ని జీవుల్లో చూడు.
అదే ఆ జీవులో చూస్తున్నాను, ప్రాణం లేని విగ్రహాల్లో చూడట్లేదు.
అక్కడ కూడా ఉంది, అక్కడ చూస్తేనే ఇక్కడ చూడగలుగుతావు.
దేవుడు మోసం చేయడు, మనిషి చేస్తాడు.
అర్థమైందా?
ఇంకేం చెప్తాడు?
అందుకని చదువు.
మనిషి మోసం చేస్తాడు, దేవుడు చేయడు.
అర్థమైందా?
ఏమంటే
ఇప్పుడు నీ విగ్రహం పెడితే ఎవడు రాడు, ఎందుకని నువ్వు తాత్కాలికమైన వాడివి, నీకున్న టెంపరు నీ బాడీ టెంపరీ, భగవంతుడు శాశ్వతం. నాన్న ప్లీజ్.
గుళ్ళు పంచుతారు, పంచి.
గుడి ఆధారంగా కోట్ల మందికి అన్నం దొరుకుతుంది. తప్ప తప్ప తప్పదు.
కానీ ఆన్సర్ దొరికిందండి, కరెక్ట్ ఆన్సర్ దొరికింది, గురుగారు చెప్పారు.
మన దగ్గర బోల్డ్ ఉంది, ఆన్సర్ ఇస్తే క్యాన్సర్ వచ్చేది. ఇప్పుడు మనకు ఫ్రస్ట్రేషన్ ఉంటుంది తప్పు కాదు, ఏదో ఒకటి వాగేయకూడదు నాయన. అందుకే మంత్రం చెప్పండి ఒకసారి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఒక్క జరిగిన సంఘటన చెప్పి నేను వెళ్తాను.
శివరాత్రి కదండి.
ఒక అమ్మ ఒక క్షణం అలా చేతి తీశారు నన్ను ఒక క్షణం వినండి. ఒక స్నేహితుడు ఫ్రెండ్స్ని ఏదో హోటల్కి పిలిచాడు. వాళ్ళందరితో రే మీకు ఏం కావాలో ఆర్డర్ ఇచ్చుకోండిరా అన్నాడు. అందులో ఒక ఫ్రెండ్ అన్నాడు, బెగ్గర్ don't have choice అన్నాడు అతనితో. అదేంట్రా అలా అన్నాను? అంతే కదా, మేము నువ్వు బిల్లు కడతావు, తినడానికి వచ్చాం, మాకు చాయిస్ ఏముంటుంది, నువ్వేం పెడితే అది అన్నాడు. అంటే వాడి విషయం ఉన్న వినయం ఉన్న స్నేహితుడు, అంతేనా?
అంతే.
అదేదో సినిమాలో సునీల్ లాగా సార్ బిల్లు నేను కడతాను, ఏం కట్టక్కర్లేదు, ఆయన కడతారంట అని వీడి తిన్నదా అదే కట్టిస్తాడు. అది వేరే కథ, అది ఫన్నం. కానీ ఇక్కడ మన పరిస్థితి ఏంటి, ఫిజికల్గా ఇబ్బందిగా ఉన్నాం మనం, ఏమంటారు, విషయం తెలియకుండా వినయం లేకుండా వాడికి ఏమవుతుంది, కాలం అన్నీ లాగేస్తుంది.
అంతే.
ఇప్పుడు ఆ బండి చక్రాల బండి మీద తిరిగే అతను సైకిల్ తొక్కే రిక్షా తొక్కేవాడు. ఆ ముగ్గురు పిల్లలు ఏమైపోయారు? ఆ ఇద్దరు పిల్లలు, భార్య చచ్చిపోయింది, ఇల్లు లాగేసుకున్నారు, ఏమీ లేదు, దారం లేదు, ఆధారం లేదు. కర్మ ఎవరన్నా ఊహిస్తాడా? మొన్న అతను ఎవరో ఐఏఎస్ చదివాడంట, అడుగుతుంది అంటున్నాడు. సుమన్ టీవీ వాళ్ళు ఫోన్లే అని ఏదో అన్నం పెట్టి వాడికి ఏదో బట్టలు ఇస్తే వాడు కొవ్వు వచ్చి నోటికి వచ్చింది, వాగితే మళ్ళీ పోలీసులు అప్పచెప్పారు.
అవును.
Same that is call దోలనూరు, same what happened here, that is call దోలనూరు.
ఆశ్రమం ఆ, ఆశ్రమం కూడా set చేశారు.
Even మరి our Reddy is understanding, why not you people? You got it? కాబట్టి మనం విషయం లేకపోయినా పర్లేదు వినయం ఉండాలి, విషయం లేకపోయినా పర్లేదు వినయం ఉండాలి. విద్యా దదాది వినయం. అందుకని అతను మంచి మాట అన్నారు అక్కడ నుంచి అతను, గురుజీ వదిలేయండి, వందలో ఎలాంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటారు అని కదా. అబద్ధం చెప్తే నాకు సర్రని అవుతుంది. అబద్ధం ఎలా చెప్తావు? Be practical. ఇప్పుడు ఇప్పుడు పక్కన ఇస్కాన్ ఉంది, తిప్పరారెడ్డి, ఎన్ని వేల మందికి అన్నదానం జరుగుతుంది రోజును? రోజు, వారానికి ఒకసారి కాదు,
అవునండి, రోజు ప్రతి ప్రతిరోజు జరుగుతుంది.
అవునా?
ఇక్కడ నుంచి స్కూల్స్ కూడా వెళ్తాయి.
ఇక్కడ ఎన్ని గుళ్ళు ఉన్నాయి, ఎన్ని స్కూల్కి వెళ్తాయి? ఎవ్రీ డే మన దేశంలో ఇస్కాన్ తెలుసా?
మధ్యాహ్న భోజన పథకం ఇస్కాన్ నుంచి వెళ్తాయి.
Is ISKCON నుంచి రోజు దాదాపు ఒక పాతిక లక్షల మందికి అన్నం వెళ్తుంది రోజు దేశవ్యాప్తంగా. ఇప్పటికీ మూడు నాలుగు వందల కోట్ల ప్లేట్లు అన్నం దానం చేశారు. విగ్రహాలు ప్రాణం లేదు, అదో డైలాగులు అయితే సరిపోద్ది.
తప్పు కదా. దాని ఆధారంగా ఎంతమంది బాగుపడుతున్నారు? ఇప్పుడు తిరుమల ఉందండి, వెంకటేశ్వర స్వామి కదులుతాడా? కదలడు. మరి ఎంతమందిని కదిలిస్తున్నాడు? ఇన్ని లక్షల మంది వస్తున్నారు, ఎంతమంది బతుకుతున్నారు? మొన్న మేము అయోధ్య వెళ్ళాం, రాముడిని అక్కడ పెట్టారు, రాముడు కదలడు. రోజు రెండు మూడు లక్షల మంది వస్తున్నారు. పోనీ అన్నం కొనుక్కోక్కర్లే, ఉచితంగా మళ్ళీ దోశలు, ఇడ్లీలు, పూరీలు, చట్నీలు, అన్నాలు, దన్నాలు. ఆ రాముడు ఆధారంగానేనా?
అంతే కదండి.
ఆ గుడి కట్టాక ఓ లక్ష మందికి ఆల్మోస్ట్ ఉపాధి దొరికింది.
ఉపాధి దొరికి
ఆటోలోళ్ళు కావచ్చు, హోటల్ వాళ్ళు కావచ్చు, క్యాబ్లో వాళ్ళు కావచ్చు.
వ్యాపారస్తులు
అందుకని గుడి కడితే పది మందికి అన్నం దొరుకుద్ది, పది మందికి ఉపాధి దొరుకుతుంది.
వ్యాపారస్తులు
చూపించండి ఏ మసీదు వలన ఉపాధి దొరికిందో, ఏ చర్చి వలన ఉపాధి దొరికిందో. దోహా మొన్న ఏం ఏం కట్టారు? బ్యాప్స్ స్వామినారాయణ గుడి కట్టారు.
గుడి కట్టారు. అవును గురుగారు.
ఎందుకు కట్టారు? ఇంకో చోట ఎక్కడో ప్రపంచంలో పెద్ద ఏడు వందల అరవై ఐదు ఎకరాల్లో వేరే దేశంలో పెద్ద రాముల వారి గుడి కడతారట. ఎందుకు కట్టారో ముస్లిం మెసేజ్ పెట్టాడు, అక్కడ ఆయిల్ అయిపోతుంది, ఇంకా బతుకులో రాయలు ఉండదు, అంతా స్పాయిలే, అందుకని అక్కడ గుడి కడితే టూరిజం పెరుగుద్ది, అన్నం దొరుకుద్ది.
గుడి కడతారు.
అంటే వాళ్ళు నమ్మిన దేవుడు వాళ్ళకి అన్నం పెట్టట్లేదు, అర్థం చేసుకోండి. టీటీడీలో పనిచేస్తారు, ఆడు చర్చికి వెళ్తాడు, వెంకటేశ్వర స్వామి దేవుడు అన్ను అండో, ఆడి పేరు నారాయణ, ఆడికి అన్నం పెట్టేది ఎవరు? వెంకటేశ్వర స్వామి. అంటే వాళ్ళ దేవుడు చవట అని ఒప్పుకున్నట్టేగా. సర్టిఫికెట్లో హిందూ. నేను టీటీడీ వాళ్ళకి బోల్డు సార్లు చెప్పాను, టీటీడీలో అందరూ హిందువులే, ఒక్క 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 శ్వేతపత్రం విడుదల చేయమని. ఎలా చేస్తాడు? మా చైర్మనే కాదు కదా, అన్నయ్యే కాదు కదా. మళ్ళీ మన మన కులగజ్జి కలిగిన ఎదవలో, మన ఈ హిందువుల్లో ఉండే ఎదవలో పార్టీ ముఖ్యం అంటాడు ఎదవ, కులం ముఖ్యం అంటాడు ఎదవ. ఎదవ ధర్మం ఉంటే నీ పార్టీ ఉంటుందా ఎదవ. అది పదేళ్ల పార్టీయా, నలభై ఏళ్ళ పార్టీ, యాభై ఏళ్ళ పార్టీ కాదు. ధర్మం ఉంటే, దేశం ఉంటే నీ కులము నీ పార్టీ ఉంటుంది. కాబట్టి పార్టీ కుక్కలో, కులం కుక్కలో గోదావరి ఖాళీగా ఉంది, చచ్చిపోండి. జై శ్రీరామ్. భూమికి భారం కదా నువ్వు. సరే కట్టి.